గురుగారు, Veda Bharatham దాని యొక్క ప్రాముఖ్యత ఏంటి? మన మానవ మనుగడకి ఆ వేదంకి ఉన్న సంబంధం కానీ అది ఒకసారి చెప్తారా మొత్తం ఈ Veda Bharatham గురించి?
Veda Bharatham అంటే వేదమనోత్స్యాచార్యోంతే వాసిన మనుషాస్తి సత్యం వధ ధర్మంచర. వేదమైనా ఎవరికైనా నేర్పేది ఏంటంటే తల్లి, ధర్మంగా ఉండు, సత్యంగా ఉండు, ధర్మ రక్షకుడై ఉండు, ధర్మంగా బ్రతికించు అందరినీ నీవు ధర్మంగా బ్రతుకు.
ధర్మో రక్షిత రక్ష అని అంటారు.
ధర్మో రక్షతి రక్షత అనేటువంటి యొక్క వాక్యమే వేదానికి సంబంధించినటువంటి సారాంశం. అయితే మన తత్వాన్ని, ఒక హిందూ తత్వాన్ని, హిందూ యొక్క ప్రోత్సాహాన్ని ఎక్కువగా ఇచ్చేది ఏదయ్యా అంటే ఆ వేదాలే తల్లి. వాస్తవానికి మీరు నమ్ముతారో నమ్మరో, పూర్వంలోనే మన వేద గ్రంథాల్లో నుంచి ఇతర దేశస్తులు కొన్ని ఎత్తుకొని వెళ్ళిపోయారు. వాటితోనే వాళ్ళు ఎన్నో సైన్స్ కనిపెట్టారు. కాకపోతే బయటికి మాత్రం ఇప్పుడు నడుస్తున్నదంతా సైన్స్ రాజ్యము. వేదాలు ఎక్కడివి, అవెక్కడివి, ఇవెక్కడివి, వీళ్ళకి ఎక్కడా పని లేదు, ఇలా పుట్టిస్తున్నారని ఇప్పుడు మాట్లాడుతూ ఉన్నారే. మనం పుట్టక ముందు నుంచి మన తాతల ముత్తాతల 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 నుంచి వేదాలను ఉచ్చరించుకుంటూనే వస్తున్నారు.
అవును అవును, తరతరాల నుండి.
ఆ తరతరాల్లో వీళ్ళ సైన్స్ ఉందారా తల్లి?
లేదు గురువుగారు, సైన్స్ ఇప్పుడిప్పుడే కదా, అంతకుముందంతా వేదమే కదా.
ఆ తరతరాల్లో సైన్స్ అనేది ఎక్కడ ఉంది? ఇంకో విషయం చెప్పాలి అని అంటే, పూర్వము ఒక మనిషికి ఏదన్నా రోగం వచ్చిందంటే నాటు వైద్యం చేసేది, లేదా ఆయుర్వేదం చేసేది,
అవును, ఈ ఇంగ్లీష్ మెడిసిన్ అంతా అప్పుడేం లేదు కదా.
ఇంగ్లీష్ మెడిసిన్స్ అవి ఇవి ఏం లేదు. ఇప్పుడు ఏమనంటే సైన్స్ అంటాడు. అప్పుడు లేని సైన్స్ ఇప్పుడు ఎక్కడిది? నాకు అప్పుడు లేదు సైన్స్, అందుకే నాకు అప్పుడు సైన్సే లేదు. అవునా?
టెక్నాలజీ పెరిగిపోయి ఇట్లా.
ధర్మాన్ని ధర్మంగా కొన్ని వందల సంవత్సరాల నుంచి ఉండే వాటిని మీరు లెవ్వనంటున్నారు. అప్పుడు లేని వాణి తీసుకువచ్చి ఇప్పుడు పెట్టి ఉన్నాయి, అప్పుడు కూడా ఉన్నాయంటే మనం ఎలా నమ్మాలి? పూర్వము రేడియో కంటే ముందు అసలు ఏమైనా ఉన్నాయా? పక్క ఊర్లో ఏం జరుగుతుందో వార్తలు తెలుసుకోవడానికి రేడియో ఉండేది. వాళ్ళకంటే ముందు రేడియోలు ఉన్నాయా?
లేవు లేవు లేవు.
రాజుల కాలంలో ఉన్నాయా?
అప్పుడంతా లేఖల ద్వారా సమాచారం.
లేఖల ద్వారా సమాచారం అందేది.
అవును
ఇప్పుడు ఆ లేఖలు ఉన్నాయా? ఈమెయిల్స్ వచ్చినాయి.
అవును
ఏమనంటే నీకు జీమెయిల్ చేసినా, నీకేమంటే యాహూ మెయిల్ చేసినా, లేకపోతే ఆ ఇన్స్టాలు, ఫేస్బుక్లు, ట్విట్టర్లు, లేకపోతే ఎన్నో వచ్చినాయి, టెలిగ్రాములు.
అవునవునవును, వీడియో కాల్స్ వచ్చేసాయి. అవును
ఇప్పుడు భారతదేశం కొత్తది ఆడితేనో ఇంకో యాప్ వాట్సాప్ లాంటిది కొత్త యాప్ చేసింది. ఎందుకంటే వాట్సాప్ అనేది బ్యాన్ చేస్తున్నారు.
అవును.
అవును, వినపడుతున్నాయి అవి కూడా.
అవునా? లేదా అది కొత్తగా మనకు భారతదేశానికి సంబంధించిన కొత్తది వాట్సాప్ లాంటి యాప్ తయారైంది ఆల్రెడీ, ఎంతోమంది కూడా వాడుతూనే ఉన్నారు. కొన్ని రోజుల్లో ఈ వాట్సాప్ కూడా పోతుంది. మీరు సృష్టించినవి మీరే తీసేసి దాంట్లోనే మళ్ళీ కొత్తవి తీసుకువచ్చి పెడుతున్నారే.
అవును,
పూర్వంలో ఉన్నటువంటి ల్యాండ్ ఫోన్ ఇప్పుడు ఎవరి దగ్గరైనా ఉందా?
ల్యాండ్ ఫోన్లు అసలు ఎక్కడా కనిపించట్లేదు ఇప్పుడు.
అప్పుడు ఇలాంటి ఇక్కడ పెట్టుకునేదే దాన్ని ఇలా తీసి మాట్లాడేది ల్యాండ్ ఫోన్. రెండు రకాలుగా మైకులు ఉండేది దానికి. తర్వాత ఒకటే దానికి రెండు మైకులు ఇట్లా పెట్టుకొని వచ్చే హలో అని చెప్పేది ఇట్లా వచ్చేది.
అవును.
దాని తర్వాత రంగుల రంగుల ఫోన్లు వచ్చేది మంచిగా, అది పోయింది. దాని తర్వాత ఈ బిఎస్ఎన్ఎల్ అని, ఆ టవర్లని, ఈ టవర్లని, ఎయిర్టెల్ అని 100 రకాలు వచ్చినాయి.
నోకియా, ఐడియా.
దాంట్లో ఉందా వేదం? ఇప్పటికీ తల్లి మీరు నమ్ముతారో నమ్మరో, మన భారతదేశంలో ఒక 5 ప్రాంతాలు ఉన్నాయి. ఆ ప్రాంతంలో ఈ రోజు వరకు సరిగ్గా ఎటువంటి రాజకీయవేత్తలు వెళ్ళిన వాళ్ళు లేరు. అక్కడ నీవు చెప్పులు కుట్టేవాడి దగ్గర వరకు కూడా వెళ్ళి చూడు, చెప్పులు కుట్టేవాడు కానీ ఎంత పెద్ద ధనవంతుడైనా కానీ ఆ గ్రామంలో ఉండేటువంటి వాడు చెప్పులు కుట్టేవాడైనా సరే సంస్కృతంలోనే మాట్లాడతాడు.
ఊరు మొత్తం.
ఊరు మొత్తం, ఆ గ్రామం మొత్తం వాళ్ళదే మాట్లాడతారు. వాళ్ళు సంస్కృతం చదువుకొని టీవీ కనిపెట్టుకున్నారు, వాళ్ళు టీవీ పెట్టుకున్నారు, సంస్కృతం కనిపెట్టుకొని కరెంటు కనిపెట్టుకున్నారు, సంస్కృతం చదువుకొని బల్బులు ఇవి ఇవి పెట్టుకున్నారు. మీరు నెట్లో కూడా కొట్టుకొని చూసుకోండి ఈ విషయంలో. మన సంస్కృతము అనేటువంటిది ఎంత గొప్పది. మన దాంట్లో నుంచే తీసుకొని వీళ్ళు చదువులు పుట్టించుకున్నారు తప్ప వీళ్ళకి అంతకంటే ముందు, మనకంటే ముందు ఈ సైన్స్కి టెక్నాలజీ లేదు. ఒకప్పుడు లేని టెక్నాలజీ ఇప్పుడు వస్తున్నది వాళ్ళకంతే. అది మన గ్రంథాల్లో నుంచి తీసుకున్నదే, బయట నుంచి తీసుకున్నదైతే కాదు. విన్నారా?
అవును
అందుకోసమే మన వేదానికి ఉన్నటువంటి విశిష్టత అనేటువంటిది అది మాటల్లో వర్ణించేది కాదు తల్లి.
అవును గురువుగారు, ప్రతి ఒక్కరు తప్పకుండా నేర్చుకోవాలి, అన్నీ ఆచరించాలి వేదాల్లోవి.
నా ఉద్దేశంలో నేను చెప్పేది ఒకటే, జై భారత్ మాత, జై బోలో వేదమాత, అంతే తప్ప వేరేది ఏం చెప్పలేము తల్లి. ఒక భారతీయుడిగా ఉండేవాడు ప్రతి ఒక్కడు వేదానికి తల వంచి నమస్కరించాల్సిందే. అందులో ముఖ్యంగా మీ Vajra TV వారు.